కార్పొరేట్ విద్యా సంస్థలకు శ్రీ చైతన్య విద్యా సంస్థలకు ఈరోజు శ్రీలీల అదేవిధంగా అల్లు అర్జున్ లాంటి వాళ్ళు ఈరోజు బ్రాండ్ అంబాసిడర్లుగా ఉండి కొన్ని విద్యా మీరు చేరండి అన్నిటికన్నా అన్ని విద్యా సంస్థల కన్నా ముందస్తుగా మా శ్రీ చైతన్య విద్యా సంస్థలకు మించినటువంటి విద్యా సంస్థ ఏదో లేదు ప్రథమ ర్యాంకులు కూడా మావే వస్తాయి మా దాంట్లోనే మెరుగైన విద్య అందరికీ అందుబాటులో ఉంటుంది అందిస్తామని చెప్పి వాళ్ళు చెప్పినటువంటి యాజమాన్యం ఏ విధంగా అయితే గైడ్ లైన్స్ వాళ్ళు అయితే స్క్రిప్ట్ రాయిస్తారు ఆ స్క్రిప్ట్ని వీళ్ళు బ్రాండ్ అంబాసిడర్ గా ఉంటూ స్త్రీలుగా కావచ్చు అల్లు అర్జున్ వీళ్ళందరూ కూడా ఈ పద్ధతిలో వాళ్ళని చేసిన కాలేజీని యొక్క బ్రాండ్ని ప్రమోట్ చేసే పరిస్థితులు వీళ్ళిద్దరితో కనిపిస్తుంది వీళ్ళు లక్షల రూపాయలు దోచుకోవడం కోసం ఈరోజు లక్షలాది మంది విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులు వాళ్ళు వీళ్ళు ఏదైతే బ్రాంచ్ ప్రమోట్ చేస్తున్నారో శ్రీచెత్తిన కాలేజీ మంచిగా ఉంది మెరుగైన విద్య అందిస్తుంది ఒక్కరిని కూడా ఆ పద్ధతిలో ఉన్నత స్థాయి శిఖరాలకు చేర్చే విధంగా ఉంటుందని చెప్పి శ్రీలీల గారు కావచ్చు అల్లు అర్జున్ గారు చెప్పే మాటలను మీరు చాలా మంది ఈ విద్యా సంస్థలో చేరిపోయి వారి యొక్క ఉన్నత స్థాయికి కాదు కదా కనీసం వారు తిరిగి ఇంటికి వెళ్తారు లేని పరిస్థితుల్లో ఈరోజు శ్రీచైతన్య విద్యా సంస్థలు హాస్టల్లో ఆ విధంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు కాబట్టి వీళ్ళు లక్షలు పొందడమే మీ అయితే లక్షలాది మంది జీవితాలను నాశనం చేస్తున్నటువంటి ఈ శ్రీలీల అల్లు అర్జున్ పైన వెంటనే ఈ కేసులు నమోదు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం విద్యార్థుల పక్షాన్ని ఎందుకంటే మొన్నటి మొన్న హైదరాబాద్లో యాక్ట్స్ ప్రమోట్ చేస్తానని కొంతమంది యాక్టర్ల పైన కేసులు ఏ విధంగా అయితే నమోదు అదే విధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ శ్రీలీల అల్జున పైన కూడా కేసులు నమోదు చేయాలని చెప్పి విద్యార్థుల పక్షాన మేము కోరుతున్నాం ఎందుకంటే లక్షలాది మంది జీవితాలు కొన్ని లక్షల మంది జీవితాలను నాశనం చేయడానికి కారణం ఇలాంటి వాళ్ళే కారణం కాబట్టి వీళ్ళు లక్షలు పొందడం లక్ష్యం కాదు విద్యార్థుల యొక్క జీవితాలని వారు అనుకున్నటం లక్ష లక్ష్యాలకి చేరుకొని కొనసాగించి ఆ పద్ధతులు వాళ్ళు గమ్యం చేయడానికి వీళ్ళు ఆ పద్ధతిలో ఉండాలి కానీ వారికి కార్పొరేట్ విద్యా ఈ ఈరోజు లక్షల మంది లక్షల మంది చదువుతున్నారు కొన్ని లక్షల రూపాయల ఈరోజు ఫీ రెగ్యులేషన్ కమిటీకి మించి ఈరోజు ఫీజులు వసూలు చేసినప్పటికీ అలాంటి కళాశాలలో మీరు చేరండి అని చెప్పి వీళ్ళు ప్రమోట్ చేయడం సరైన పద్ధతి కాదు అందుకన్నా ముఖ్యంగా ఏంటంటే ర్యాంకులు మీరు ఒక విద్యా సంస్థకి మీరు విద్యా సంస్థకి బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నారంటే అది కరెక్ట్ గా ర్యాంక్ వచ్చిందా మన శ్రీ చైతన్య విద్యా సంస్థలో చదివి అతనికి ర్యాంక్ వచ్చిందా లేకపోతే నారాయణ విద్యా సంస్థలో చదివితే ర్యాంక్ వచ్చిందా మరి ఇంకొక ప్రైవేట్ విద్యా సంస్థలో చదివితే ర్యాంక్ వచ్చిందా అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఈ ర్యాంక్ వచ్చిందా లేదా తెలియకుండా కూడా వీళ్ళు యాడ్స్ ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థుల్ని వాళ్ళ తల్లిదండ్రులు మోసం చేసే పద్ధతిలో వన్ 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 టూ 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 అని ర్యాంకులు ఎక్కడో కొన్ని నార్త్ లో వచ్చే ర్యాంకులు కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో కళాశాల పైన వన్ వన్ టూ టూ జేఈ వన్ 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 అని చెప్పి ఈ విద్యా సంస్థలతో కూడా బోర్డులు వేసుకుని విద్యార్థుల్ని వాళ్ళ తల్లిదండ్రులు మోసం చేసి ఆ అడ్మిషన్ చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఇలాంటి వాటిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా విద్యార్థుల పక్షాన తల్లిదండ్రుల పక్షాన ఏ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది